హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో దోసకాయ జ్యూస్ ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో ఈ వీడియోలో చూద్దాం. చూడండి, చాలా tasty గా ఉంటుంది ఇలా తయారు చేసుకుంటే.
పిల్లలు సైతం చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ విధంగా దోసపండు జ్యూస్ను. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. అలాగే మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.
దోసపండుతో juice చేయడం కోసం ముందుగా ఇలా దోసకాయని కట్ చేసుకోవాలి. లోపల ఉన్న గింజలన్నింటినీ తీసేయాలి. తర్వాత లోపల ఉన్న గుజ్జునంతటిని ఇలా తీసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
ఇలా దోసపండు లోపల ఉన్న గుజ్జునంతటిని నీట్గా తీసుకొని ఒక మిక్సీ జార్లోనికి వేసుకోవాలి.
తర్వాత ఇందులో ఒక నాలుగు స్పూన్ల వరకు షుగర్ వేసుకొని తర్వాత కూల్ వాటర్ వేస్తున్నాను, లేదా ఐస్ క్యూబ్స్ అయినా వేసుకోవచ్చు. ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఏదైనా గ్లాసుల్లోకి వేసుకోవాలి. చూసారా, దోసకాయతో సింపుల్గా ఇలా జ్యూస్ తయారు చేసుకోవచ్చు. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel.
Thank you.